అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి అధికారం లేకొచ్చిన ఈ ఆరు నెలల కాలానికి సంబంధించి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతుండే పరిస్థితులపైన నేను ఈ ప్రకటన చేయడం వలన అధికారులలో మార్పు వస్తుంది, పోలీసులలో మార్పు వస్తుంది అని చెప్పి నేను విశ్వసించడం లే. కానీ ప్రజలకు సత్యం తెలియాలనేది నా తాపత్రయం. మేము గొంతు చించుకున్నా కూడా మా గొంతు చించుకొని ప్రజాస్వామ్యం కూని అవుతుంది, హింస పెట్టరేగిపోతూ ఉంది, దౌర్జన్యం చెలరేగిపోతుంది, దీన్ని కట్టడి చేయండి అని మేము గొంతు చించుకొని అరిచినా మా అరుపులు అరణ్య రోదనలే ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే పోలీసుల పైన విపరీతమైనటువంటి ఒత్తిడి ఈ ప్రభుత్వం. ఆరు నెలల కాలం పాటు ఒక ఎస్పీ హర్షవర్ధన్ రాజ్ అనే ఎస్పీ నిష్పక్షపాతంగా పనిచేస్తున్నాడు, వీళ్ళ అక్రమ ఆదాయాలకు అనుకూలించలేదు, ఇసుకను జూదాన్ని నియంత్రిస్తున్నాడు అని చెప్పి అన్ని పార్టీలను సమానంగా చూస్తున్నాడని చెప్పి ఆరు నెలలకు ట్రాన్స్ఫర్ చేసినాడు. దాన్ని బట్టి పోలీసు అధికారులపైన ఈ ప్రభుత్వం ఎంత ఒత్తిడి చేస్తుందో మనకు అర్థమవుతుంది. యథా రాజా తదా ప్రజ. జిల్లా అధికారిగా ఎస్పీ గారు ఉండే విధానాన్ని బట్టి నియోజకవర్గాల్లో ఉండే పోలీస్ స్టేషన్లో ఉండే అధికారులు కూడా పనిచేస్తారు. ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉండబడిన ఎస్పీ గారు ఈ మధ్య కాలమే కాబట్టి ఆయన గురించి నాకు స్పష్టత లేదు. ఆయన మంచివాడా చెడ్డవాడా అని చెప్పి నాకు స్పష్టత లేదు. కానీ గొడవ తెలుగుదేశం పార్టీనే చేసిన, దౌర్జన్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేసిన కేసులు మాత్రం మాపైనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిపైనే పెడతారు. నిన్న కడపలో ఒక సంఘటన జరిగింది. దానికి సంబంధించి ప్రజలకు చెప్పాలనుకుంటున్నా నేను. ఈ ప్రొద్దుటూరు గతం ఎట్లున్నది, మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఎట్లుంది.
రాజుపాలెం మండలానికి సంబంధించి రెండు వర్కులు, చిన్నశెట్టిపల్లె గ్రామం నుంచి గాదెగూడూరు వరకు ఒక రోడ్డు, పొట్టిపాడు నుంచి కుమ్మరిపల్లె వరకు ఒక రోడ్డు, ఒకటి ఆరు కోట్ల రూపాయలు, ఒకటి ఐదు కోట్ల రూపాయలు. ఈ రెండు వర్కులు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయినది కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నా పట్టుదలతో సంబంధించిన పంచాయతీరాజ్ అధికారులు పంపించి సర్వే చేసి నేను శాంక్షన్ చేయించిన పనులు ఇవి. కాకపోతే వాళ్ళ దుర అదృష్టం, మా దురదృష్టం, ఈ ప్రభుత్వంలో అవి టెండర్కి వచ్చినాయి, ఈ ప్రభుత్వంలో అవి టెండర్కి వచ్చినాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేము శాంక్షన్ చేసినామా వాళ్ళు శాంక్షన్ చేసినారనే దానికంటే ప్రజలకు ఆ రోడ్డు సౌకర్యం అందులేక అందుబాటులోకి వచ్చిందా లేదనేది ప్రాధాన్యత కలిగిన అంశం. మేము ఎప్పుడు అట్నే భావిస్తాం. ఎవరు చేస్తే ఏముంది, ఎవరి ప్రభుత్వంలో జరిగితే ఏముంది, ఆ రోడ్డు అందుబాటులోకి వస్తే ఆ ప్రాంత ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని సంతోషించేవాళ్ళం. ఈ రెండు వర్కులకు టెండర్ పిలిచినారు. ఈ టెండర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, రాజకీయాలకు సంబంధం లేని వారు కానీ టెండర్ వేయకూడదు, టెండర్ వేయకూడదు. మా ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఈ రాజ్యం మాదే, ఈ ఊరు మాది కాదు. ప్రజాస్వామ్యం అయితే ఊరు కాదు, రాజరిక వ్యవస్థ. ఈ రాజ్యం మాది, రాజ్యం వీరభోజ్యం. ఎవరికి బలం ఉంటే వాడే పరిపాలన చేయాల. ఈ రాజ్యం మాది, ప్రభుత్వం మాదే, ఎమ్మెల్యే మావాడే. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మిగతా కాంట్రాక్టర్లు కానీ టెండర్లు వేయకూడదు. మేమే టెండర్లు వేసుకుంటాం, మేమే అబౌకేస్తాం, లెస్ కూడా కాదు అబౌకేస్తాం. ఒక మూడు కోట్ల పని ఉంటే పోటీ జరిగితే కానీ ఐదు పర్సెంట్, ఆరు పర్సెంట్, పది పర్సెంట్ లెస్కేస్తారు. అంటే మూడు కోట్ల పని రెండు కోట్ల డెబ్బై లక్షలకు పని చేస్తా అని చెప్పి లెస్కేస్తారు. అట్లే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఐదు పర్సెంట్ ఎక్సెస్, మూడు కోట్ల పనికి మూడు కోట్ల పదహైదు లక్షలు చేస్తామని చెప్పి టెండర్ వేస్తే వాళ్ళకే వర్క్ వస్తుంది, లెస్ చేసిన వానికి రాదు. అంతకుముందు చాలా నీతి మాటలు చెప్పినాడు పెద్ద ఆయన. అబో ఎట్లేస్తారు, లెస్సుకేయాలా, కాంట్రాక్టర్లు కుమ్మక్కు కాకూడదు, వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ కాకూడదు, ప్రభుత్వం లెక్క అంటే ఎవరి లెక్క, ప్రజల లెక్కే కదా అని చెప్పి పెద్ద ఆయన చాలా నీతి మాటలు వల్లే వేసినారు. నిన్నలామన్నా ఒక వర్కుకు వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి పోటీ వేస్తే ఐదు పర్సెంట్ ఎక్సెస్ వేసినాడు. లెస్ చేసిన వాళ్ళకి కాదని ఎక్సెస్ చేసిన వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళతో లెటర్ పెట్టించి బెదిరించి ఇంకోటి చేసి ఇప్పుడు రాజుపాలెం మండలం నేను చెప్పిన వర్కులు రెండు పనులకు పద పదకొండు కోట్ల పనులకు టెండర్ వస్తే ఎవరిని వేయొద్దని హుకుం జారీ చేస్తే ఎందుకుంటాము? మా పార్టీకి సంబంధించి రాజుపాలెం మండలానికి సంబంధించి మా నాయకులు టెండర్ వేసినారు. మాజీ మండలాధ్యక్షుడు, తెలుసెట్టిపల్లె గ్రామ నాయకుడు, మండల నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలో మా వాళ్ళు మరికొంతమంది కలిసి పగడాల కానీ కొంతమంది నాయకులు కలిసి మాట్లాడుకొని తలా ఇంత పెట్టుబడి పెట్టి చేసుకున్నాం అబ్బా, మన ఊరు మన మండలం రోడ్లే కదా, మనమే చేసుకుంటే నాణ్యతగా చేసుకుంటాం, చేసినామనే తృప్తి ఉంటుంది, పది రూపాయలు వచ్చినా పోయినా బాధ లేదని చెప్పి మా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఆ రెండు పనులకు టెండర్ వేసే ప్రయత్నం చేస్తే ఆ టెండర్కు సంబంధించి కాంట్రాక్టర్ల దగ్గర షెడ్యూల్ అంటే అర్హత కలిగిన కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఇయ్యనీయకుండా అనేక కండిషన్లు పెడతారు. ఆ కండిషన్లను అధిగమించి నేను షెడ్యూల్ కోసం అంటే అర్హత కలిగిన కాంట్రాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళకి వరదరాజులరెడ్డి ఫోన్ చేస్తాడు, ఒక్కొక్కరికి ఇరవై సార్లు ఫోన్ చేస్తాడు. వాళ్ళు ఫోన్లు మాకు చూపిస్తున్నారు, పెద్ద ఆయన ఇరవై రెండు సార్లు చేసినాడు చూడన్నా, పెద్ద ఆయన ఇద్దరు పదిహేడు సార్లు చేసినాడు, బెదిరిస్తున్నాడు, నయము భయము అన్నీ చెప్తున్నాడు ఆయన. మీరు ఇయ్యొద్దు వాళ్ళకు, ప్రభాకర్ రెడ్డికి ఇయ్యొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇయ్యొద్దు, మేమే పని చేసుకోవాలా, మా ప్రభుత్వం ఉంది, నేను ఎమ్మెల్యేను, వాళ్ళు మాకు ఇయ్యరు. చివరకు ఈ ప్రభుత్వం యొక్క భయం ఎంతుంది, ఎంత దుర్మార్గమైనటువంటి చర్యల్లోకి ప్రభుత్వం పోతారనేదానికి మీకు ఉదాహరణ ఏంటంటే, మా పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా షెడ్యూల్ ఇవ్వడం లే మాకు. కారణం, బిల్లులు నిలబెడతారు, వాళ్ళ ముందు రావాల్సిన బిల్లులు, ముందు రావాల్సిన కథలు ఏమైతే ఉంటాయో అవి నిలబెడతారన్నా వద్దు. మాజీ ఎమ్మెల్యేలు ఇవ్వకుండా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే దగ్గరికి పోయి, మాజీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఒత్తిడి చేసినారు ఇవ్వకుండా, కాటసాని రామిరెడ్డి దగ్గర పోయి ఒత్తిడి చేసినారు బనగానపల్లె ఇవ్వకుండా. లాస్ట్ మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రకు సంబంధించినది ఒకటి ఆర్మీ ప్లాంట్ దాన్ని మేము అడిగితే ఆయన దగ్గర కూడా పోయినాడు పర్లపాడు మహేశ్వర రెడ్డి, ఇయ్యొద్దన్నా అని. ఆయన ఇస్తున్నాడు, అది వేరే విషయము, ఇయ్యొద్దని పోయి చెప్పినాడు. మాజీ ఎమ్మెల్యేలు కూడా మీ దెబ్బకు భయపడి ఇయ్యలేదంటే మీరు ఎంత కక్షాదింపు చర్యలు చేస్తున్నారు ప్రభుత్వం బిల్లులు నిలబెట్టి. ఇట్లా చేయడం వల్ల కాంట్రాక్టర్ల మధ్య పోటీ లేకపోవడం వలన ఏకపక్షమైనటువంటి నామినేషన్ పద్ధతుల్లో దౌర్జన్యకరంగా తీసుకొని నాసిరకం పనులు చేస్తే ప్రభుత్వానికి నష్టం, డబ్బు, ప్రజలకు నాణ్యత లోపించినటువంటి పనులు దక్కుతాయి. మీరు అభివృద్ధికి ఆటంకమా, అభివృద్ధికి మీరు అనుకూలమా? నా ప్రశ్న ఇది. రెండవది, టెండర్ వేయనికి మా వాళ్ళు ఇరవై రెండో తారీఖు టెండర్ అయితే సరే మేము మా తిప్పలు పడి మా వాళ్ళు షెడ్యూల్ తీసుకొని వేసినారు ఇరవై రెండు.
నిన్నటి దినం ఇరవై ఐదో తారీఖు నిన్నటి దినం చివరిగా కొన్ని పత్రాలు ఎస్సీ ఆఫీసులో సమర్పించాల్సి ఉంటే కాంట్రాక్ట్ టెండర్కు సంబంధించిన కొన్ని పత్రాలను ఎస్సీ ఆఫీసులో ఇవ్వాల్సి ఉంటే అక్కడికి వినారు మా నాయకులు ప్రభాకర్ రెడ్డి అన్న, పగిడాల గ్రామానికి సంబంధించిన మా రామచంద్రారెడ్డి, ఒక నలుగురు ఐదు మంది కలిసిపోయినారు. అప్పటికే అక్కడికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరినీ పంపించినాడు కొండారెడ్డి, వరదరాజులరెడ్డి, ఇద్దరు అబ్బా కొడుకులు, పల్లపాడు నుంచి మహేశ్వర రెడ్డి, కొరపాడు రామచంద్రారెడ్డి, ఇంకొకరిని ఇంకొకరిని అందరినీ ఒక ఇరవై మందిని పంపించినారు. ఇరవై ముప్పై మంది మనుషులు పోయి ఎస్సీ ఆఫీస్లో ఉండి మా వాళ్ళు కాగితాలు వేయనీకి పోతే దౌర్జన్యం చేస్తున్నారు, దౌర్జన్యం, దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే ఉన్నారు, మీరు టెండర్లు వేయకూడదు, మేమే టెండర్లు వేసుకుంటాం, మేమే పనులు చేసుకుంటాం, పనులు చేసినా చేయకపోయినా బిల్లులు పెట్టి తెచ్చుకుంటాం, మీరెవరు అనే ఉద్దేశంతో అక్రమంగా ధనాన్ని ఆర్జించాలనే ఒకే ఒక స్వార్థంతో కొండారెడ్డి చేసే ప్రయత్నం ఇది. కొడుకుకు పూర్తిగా సహకరించే స్థితిలోకి వరదరాజులరెడ్డి గారు వెళ్ళిపోయినారు. ఆయన వయోభారం, ఈనాటి రాజకీయాలలో ఆర్థిక స్థితిగతులకు కొండారెడ్డి యొక్క పాత్ర ప్రముఖంగా ఉండడం, కొడుకును మందలించే పరిస్థితుల్లో లేడు, కొడుకుకు సహకరించే పరిస్థితిలోకి వినాడు. కొడుకు ఏ దౌర్జన్యం చేసినా, ఏ రౌడీజం చేసినా ఆయన అక్రమంగా ధనాన్ని సంపాదించుకునే దానికి వరదరాజులరెడ్డి సహకరిస్తున్నాడు, కొడుకు పెత్తనం చేస్తున్నాడు. నేను ఎన్నికలకు ముందు కూడా ఇదే చెప్పినా, ఈ ఊళ్ళో వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే, పొరపాటున ఆయన గెలిస్తే కొండారెడ్డి ఎమ్మెల్యే అని చెప్పినా. ఆ రోజు కొండారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కూడా నాకు గుర్తుంది, నేను పొద్దుటూరులో ఉండను, మా నాయనే ఉంటాడు, మా నాయనే చేస్తాడని. ఇప్పుడు అడుగుతా ఉన్నా, నేను ప్రజల్ని అడుగుతా ఉన్నా, వాళ్ళని అడుగుతానా, వరదరాజులరెడ్డి గారు పరిపాలన చేస్తున్నారా? ఒక పోలీస్ అధికారులు ఇక్కడికి రావాలన్నా, ఒక కమిషనర్ రావాలన్నా, ఒక పంచాయతీ సెక్రటరీ రావాలన్నా కొండారెడ్డి ఆమోదం ఉండాలా? ఒక ఫైల్ కదలాలంటే కొండారెడ్డి ఆమోదం ఉండాలా? తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తల పనులు జరగాలంటే కొండారెడ్డి ఆమోదం ఉండాలా? కొండారెడ్డి ఆమోదం ముద్ర లేనిది ఈ నియోజకవర్గంలో ఆవగించేంత కూడా పని జరిగే పరిస్థితి లేదు. పేరుకు మాత్రమే వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే, కానీ తెర వెనుకల ఎమ్మెల్యే కొండారెడ్డి. ఆ కొండారెడ్డి గారి యొక్క అక్రమ సంపాదన కోసం పూర్తిగా సహకరించే స్థితిలోకి వరదరాజులరెడ్డి. దుందు దొందే. కడపకు మా వాళ్ళు పోతే దౌర్జన్యం చేస్తారు, వాళ్ళ మీద పేపర్లు గుంజుకునే ప్రయత్నం చేస్తారు, వచ్చి ర్యాష్గా భుజంతో తగలడం, రొమ్ముతో తగలడం, గొడవ పెట్టుకునే ప్రయత్నం చేయడం, ఏమి ఇదంతా కూడా అహంకారము? మా ప్రభుత్వం ఉంది, మేము ఏం చేసినా పోలీసు వాళ్ళు మాకు సహకరిస్తారు, మేమే దౌర్జన్యం చేసి మళ్ళీ మేమే కేసులు పెడతాం మీ మీద, మాకేమవుతుంది అనే అహంకారంతో ఇక మీరు ప్రవర్తిస్తే దీనివలన నేను చెప్పినట్టు అభివృద్ధికి ఆటంకం కాదా? రెండవది, హింస చెలరేగదా? మళ్ళీ ఫ్యాక్షనిజంలోకి మీరు గ్రామాలను తీసుకుపోవాలనుకుంటున్నారా? మీరు మీరు ఆడ గొడవ చేస్తారు, ఇరవై మంది ఉండారని మీరు గొడవ చేసిరి, డబ్బు కోసం ఒక ఐదు పది కోట్ల పని ఓ రెండు కోట్లు సంపాదించుకుంటారు, ఒక ఇరవై పర్సెంట్ ఆదాయం వేసుకుంటే నాసిరకంగా చేస్తే మూడు కోట్లు సంపాదిస్తారు. ఒక మూడు కోట్ల రూపాయల డబ్బు సంపాదించుకునే దానికోసం మీరు ముప్పై మంది మనుషులు ఉండారని చెప్పి ముగ్గురు ఉండే చోట మీరు దౌర్జన్యం చేస్తే, ఇది కడప జిల్లా. ఒకే గాలి పీల్చుకున్నాం, ఒకే నీరు తాగినాం, ఒకే భూమి మీద జిల్లాడుతున్నాం. ఈ జిల్లాలో ప్రజలకు భయం ఉంటుందంటారా? ప్రజలారా, భయం ఉండదు. నువ్వు అక్కడ దౌర్జన్యం చేస్తావు, పగడాల గ్రామానికి సంబంధించిన రామచంద్రారెడ్డి మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే, అదే గ్రామంలో మళ్ళీ వాళ్ళు దౌర్జన్యం చేస్తే, మీరు మాట్లాడితే, ఏ మధ్యవర్తితో అయినా మాట్లాడించుకుంటే నేను తప్పనడంలే. ఏమాత్రమే కానీ పద్ధతి లేకుండా, వినయ పద్ధతులు గౌరవం లేకుండా, కేవలం దౌర్జన్యాన్ని నమ్ముకొని, పోలీసులు నమ్ముకొని మనుషుల మీద దాడి చేసే కాడికి మీరు పనుల కోసం డబ్బుల కోసం పోతున్నారంటే, ఆ ఇన్ఫ్యాక్ట్ కడపలో జరిగే దాని ఫలితం ఈ గ్రామాలలో దుష్ఫలితంగా పరిగణిస్తే ఏమైపోతుంది? మళ్ళీ పూర్వకాలం మాదిరి మీరు తిరిగినారు చూడు, ఆ దరిద్రం మేము తిరగదలుచుకోలే, ఆ దరిద్రం మాకు ఇష్టం లేదు. నాలుగు జీపులు పెట్టుకొని, మూడు జీపులు పెట్టుకొని, ముప్పై మంది మనుషులు పెట్టుకొని, కమాండర్ జీపులు కరుచుకొని, రెండు మూడు తుపాకులు తగిలించుకొని, ఏటకొడవలు చేతిలో పట్టుకొని అసహ్యకరంగా, ఆటవికంగా, అనాగరికంగా ఈ గ్రామాలలో ఈ నియోజకవర్గాలు తిరిగినారు మీరు. దాన్ని మీరు ఏం చెప్తున్నారు ఈనాడు? గొప్పగా చెప్తున్నారు, మేము ఫ్యాక్షన్ ఎదుర్కొన్నాం, ఫ్యాక్షన్ అణిచివేసినాం, దానికోసం యుద్ధం చేసినామని చెప్తున్నారు. అసహ్యకరమైన వాతావరణం అది ప్రజలకు. ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క గ్రామంలో కూడా హింసను నేను ప్రోత్సహించలే. భగవంతుని సాక్షిగా చెప్తానా. ఎన్నో చోట్ల అటువంటి వాతావరణం ఉత్పన్నమైతే నేను నివారించిన నా నాయకులను, హింసను ప్రేరేపించొద్దు, రక్తపాతం వల్ల సాధించేది ఏమీ లేదు, ఎంత పెద్ద యుద్ధమైనా చివరికి జరగాల్సినది సంధి. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు చేసినది కూడా బుద్ధం శరణం గచ్చామే, దానివల్ల ప్రయోజనం లేదని చెప్పి నేను నివారించి ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఈ ఐదేళ్లలో మీరు అక్రమ సంపాదన కోసం దౌర్జన్యం చేస్తున్నారు.
అలా చేసినారు. మీరు చేసిన ఫలితం వల్ల ఇక్కడ గ్రామాలలో ఎక్కడ గొడవ జరుగుతుందని చెప్పి నేను చిన్న సిరిసిల్ల గ్రామానికి ఫోన్లు చేయాల్సిన పరిస్థితి, నేను పైడాలకు ఫోన్లు చేయాల్సిన పరిస్థితి, నేను గోపాలకు ఫోన్ చేయాల్సిన పరిస్థితి, అందరి నాయకులకు ఫోన్లు చేసి పిలిపించుకొని ఆవేశపడద్దని చెప్పి వాళ్ళని నియంత్రించే ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. దౌర్జన్యం చేసేది మీరు, ఆ తర్వాత దుష్ఫలితం రాకుండా ఆపాల్సిన పరిస్థితి నాది. ఎన్నాళ్ళని ఆపగలుగుతా నేను మీరు ఇటు చేస్తే? నలభై ఏళ్ళు రాజకీయాలు చూసినాం, మేము మత్తుగా చూసినాం, ఈ ప్రజల గురించి మాకు తెలుసులే, ఇవన్నీ అయ్యేటి కాదు పోయేటి కాదు, లెక్క ఎవరి దగ్గర ఉంటే వాడే మొగోడు. నేను లెక్క లేకుండా ఏమైనా ఓట్లు వేసినారా? మాది యాభై కోట్లు అయింది, అరవై కోట్లు అయింది, లెక్క కావాల్సిందే, మూడు సంవత్సరాల కాలంలో మూడు వందల కోట్లు మినిమం సంపాదించిందే అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాడు కొండారెడ్డి. దానికి పూర్తిగా సహకరిస్తున్నాడు పెద్ద ఆయన. ఎన్ని మాటలు మాట్లాడినారు ఎన్నికల కంటే ముందు మీరు, హింస గురించి, దౌర్జన్య గురించి, నీతి మాటలు, డబ్బు గురించి. మీరు చెప్పిన మాటలకు ఈ ఆరు నెలల కాలంలో మీరు అవలంబించే విధానానికి ఒక్క పైసా సంబంధం ఉంది అని అడుగుతాను నేను పెద్ద ఆయన్ను. ఎక్కడ ఏ విషయంలో మీరు దౌర్జన్యం చేయలే, ఏ విషయం ఏ విషయంలో మీరు డబ్బు సంపాదించే ప్రయత్నం చేయలే. మీరు డబ్బును ధర్మంగా చట్ట ప్రకారం డబ్బు సంపాదించడం తప్పు లేదు. వ్యాపార రీత్యా సంపాదించుకో, ధర్మంగా సంపాదించుకో, కాంట్రాక్ట్ వర్క్ చేసి సంపాదించుకో, మేము అనం. మీరన్నా నన్ను తప్పుగా మాట్లాడినారు, నేను అట్లా కూడా మాట్లాడను. నేను ప్రతి విషయంలోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ ప్రొద్దుటూరులో కుదేలైపోతుంది. కుదేలైపోయేదానికి కారణం మీ దౌర్జన్యమే.